కలుగును గాక. దేవుడిచ్చిన మహాకృపను బట్టి ఈ రాత్రికాల సమయంలో మనం ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనకు వెళ్ళక ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం ప్రభువా, పరిశుద్ధుడా, జీవాధిపతి, ఈ అమూల్యమైన శ్రేష్టమైన సమయాన్ని మాకు ఇచ్చావు ప్రభువా. ఈ రాత్రికాల సమయంలో ప్రభువా మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్న తండ్రి, అయ్యా కొద్ది సమయం ప్రభు మీ లేఖలను ధ్యానిస్తూ మీ మాటలు జ్ఞాపకం చేసుకుంటూ ప్రభువా, మీరు చేసిన మేలును ప్రభు తలుచుకుంటూ ముందుకు వెళ్ళే భాగ్యం తెచ్చండి. ఆత్మతో నింపండి, అభిషేకించి ప్రభువా. తండ్రి, కేవలం ప్రార్థనే మా ఆయుధం ప్రభువా, ప్రార్థనే మా శ్వాస, ప్రార్థనే మా ఊపిరి ప్రభువా. అయ్యా అపవాది ప్రభువా ఎన్ని కుయుక్తులు, పన్నాగాలు, కుట్రలు అయ్యా చేసినప్పటికీ మేము మీతో ఉంటాం ప్రభువా. ఎన్నో కష్టాలు, సమస్యలు ఎదుర్కొంటూ ముందుకెళ్ళే భాగ్యం తెచ్చింది ప్రభు. సమస్త మహిమ, ఘనత, ప్రభావం మీకు ఆరోపిస్తూ ప్రార్థన చేసుకుని మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది. మరి దేవుడు చక్కని సమయాన్ని మనకిచ్చాడు. ఈ సమయంలో మరి ఆయన జ్ఞాపకం చేసుకుంటూ, ఆయన మాటలు తలంచుకుంటూ, దేవాతి దేవుని మహాకృపను బట్టి మనం ముందుకు సాగిపోదాం. దేవుని యొక్క రాకడలో ఉన్న మనము మెలకువగా ఉంటూ, పరిశుద్ధంగా ఉంటూ, వాక్యమును ధ్యానిస్తూ, వాక్యానుసారంగా జీవిస్తూ, వాక్యంతో మనం సహవాసాన్ని కలిగి ఉన్నట్లయితే తప్పకుండా దేవుడు మనల్ని ఇష్టపడతాడు. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యలో ఆయన సంచరిస్తున్నాడు. కాబట్టి మరి ఆ పరిశుద్ధాత్మను మనం ఆనందపరచాలి. ఆ పరిశుద్ధాత్మలో మనం అభిషేకించబడాలి, పరిశుద్ధాత్మతో నింపబడాలి అని దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తుంది. కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాం. లూకా సువార్త 12వ అధ్యాయము 16 నుంచి కొన్ని మాటలు జ్ఞాపకం చేసుకుందాం.
మరియు ఆయన వారితో ఈ ఉపమానం బోధించెను. ఒక ధనవంతుని భూమి సమృద్ధిగా పండెను. అప్పుడు అతడు, నా పంట సమకూర్చుకొనుటకు నాకు స్థలము చాలదు గనుక నేనేమి చేతునని తనలో ఆలోచించుకొని, నేను ఇలాగూ చేతును, నా కొట్లు విప్పి వాటికంటే గొప్ప వాటిని కట్టించి అందులో నా ధాన్యమంతటిని నా ఆస్తిని సమకూర్చుకొని నా ప్రాణముతో, ప్రాణమా, అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది, సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుమని చెప్పుకొందునను అనుకొనెను. అయితే దేవుడు, వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుచున్నారు, నీవు సిద్ధపరిచినవి ఎవనివి అగునని అతనితో చెప్పెను. దేవుని ఎడల ధనవంతుడు కాక తన కొరకే సమకూర్చుకునేవాడు అలాగుననే ఉండునని చెప్పెను. ఈ మాటల్ని మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుని వాక్యము మనల్ని మేల్కొలుపుతుంది, హెచ్చరిస్తుంది, ప్రేమిస్తుంది, గద్దిస్తుంది, ధైర్యపరుస్తుంది, ఓదారుస్తుంది, మనకున్న పరిస్థితి మార్చివేస్తుంది. మన మైండ్ సెట్, మన మనసులో ఉన్న ప్రతి ఆలోచన వాక్యానికి తెలుసు కాబట్టి తలంపు పుట్టక మునిపే మనం ఏం ఆలోచిస్తామో మరి వాక్యము పూర్తిగా చెప్తుంది కాబట్టి తప్పకుండా దేవుని వాక్యాన్ని మనం అంగీకరించాలి. దేవుని వాక్యాన్ని మనం యాక్సెప్ట్ చేయాలి. ఆ వాక్యం విన్నప్పుడు మనలో మార్పు రావాలి. నిజముగా మనం వాక్యానుసారంగా జీవిస్తున్నామా? వాక్యానికి మనం లోబడుతున్నామా? దేవుడు వాక్యం ద్వారాగా మనతో మాట్లాడుతూనే ఉంటాడు. ఎలాగైనా సరే ఒక ఆత్మని పరలోకానికి చేర్చాలి. ఒక ఆత్మని మరి ఆయన రాజ్యంలోకి తీసుకెళ్ళటానికి దేవుడు శత విధాల ఆయన ప్రయత్నిస్తూనే ఉంటాడు.
ఇంతలో కనబడి అంతలో మాయమయ్యే ఆవిరి వంటిది మన జీవితము, నీటి బుడగలాంటిది మన జీవితము. కాబట్టి మనం తప్పకుండా వాక్యాన్ని మనం ప్రేమించాలి, వాక్యాన్ని మనం అంగీకరించాలి. ఇక్కడ ధనవంతుని భూమి సమృద్ధిగా పండింది. మరి ధనవంతుడు చక్కగా కష్టపడ్డాడు, పంట కూర్చుకున్నాడు, రేయింబగళ్ళు మరి సమయాన్ని వెచ్చించాడు, అహర్నిశలు కష్టపడ్డాడు, పంట సమకూర్చుకున్నాడు. అంతవరకు బాగానే ఉంది. అయితే ఆ ధనవంతుని యొక్క ఆలోచన ఎలా ఉందంటే, నేను ఈ యొక్క ధాన్యాన్ని సమకూర్చుకొని ఆ ధాన్యం ద్వారాగా డబ్బులు కూడా డబ్బులుగా మార్చి ఆ డబ్బుల్ని మరి చక్కగా సమకూర్చుకొని నా ప్రాణముతో, ప్రాణమా, అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి సమకూర్చబడి ఉన్నది. అనేక సంవత్సరములు చూడండి, అనేక సంవత్సరములు. మరి ఆ వ్యక్తికి మనం మహా అయితే ఒక 40 ఏళ్ళు, ఒక 50 ఏళ్ళు ఉండొచ్చుగాక. మనం అంచనా వేయగలిగితే 40 నుంచి 60 మధ్యలో ఉండొచ్చు. ఇంకా మహా అయితే ఎన్ని సంవత్సరాలు ఆ వ్యక్తి భూమి మీద ఉండే అవకాశం ఉందంటే, <clears throat> అధిక బలం ఉంటే మరి 70 ఏళ్ళు, అంటే 30 సంవత్సరాలు. కానీ అతని మైండ్ ఎలా ఉంది? అనేక సంవత్సరములు, అనేక సంవత్సరములు. కొంతమంది రిటైర్మెంట్ అయిన తర్వాత కూడా వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే, ఇంక మనం రిటైర్ అయిపోతున్నాము, చక్కగా డబ్బులు ఉంటాయి చేతిలో, ఇంకా ఆరోగ్యాన్ని కాపాడుకుందాము, రిలాక్స్ అవుదాము అనుకుంటూ ఉంటారు చాలామంది. ఇక్కడ అనేక సంవత్సరములు ఇతను కూడా ఏమన్నా అంటే ప్రాణముతో, అంటే మనసులో అనుకుంటున్నాడు, ఇంకా నాకు తిరుగులేదు, చేతి నిండా డబ్బు ఉంది. మరి ఈ లోకంలో జీవించాలంటే మరి ఏమి తినాలన్నా త్రాగాలన్నా డబ్బు అవసరం. ఆ డబ్బు చేతి నిండా డబ్బు ఉంది కాబట్టి ఇతని ఆలోచన ఎలా ఉందంటే, ప్రతిరోజు తినాలి, త్రాగాలి, సుఖించాలి, అనేక సంవత్సరాలు సంతోషించుమని, అంటే సంతోషంగా గడుపుదాము. మరి విస్తారమైన ఆస్తి ఉన్నప్పటికీ, డబ్బు ఉన్నప్పటికీ శరీరం సహకరించకపోవచ్చు, తిన్న ఆహారము జీర్ణం కాకపోవచ్చు, వయసు రీత్యా అనేకమైన సమస్యలు రావచ్చు, శారీరక సమస్యలు రావచ్చు, ఆరోగ్య సమస్యలు రావచ్చు. వయసు పైబడే కొద్దీ ఇతనేం ఆలోచిస్తున్నాడు? తినుము, త్రాగుము, సుఖించుము. మానవుని యొక్క సైకాలజీ ఇలాగే ఉంటుంది. జీవిత చరమాంకం వరకు వాస్తవాన్ని చాలామంది యాక్సెప్ట్ చేయరు, వాస్తవాన్ని గ్రహించరు, వాస్తవాన్ని అంగీకరించరు. ఇదంతా ఒక భ్రమ. ఇతను కూడా ఒక భ్రమలో జీవిస్తున్నాడు. రాబోయే జీవితాన్ని ఊహించుకుంటూ నేను ఇలా ఉండాలి, ఇలా చేయాలి అనుకుని ఊహించుకుంటూ మరి ఊహించుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాడు. అయితే దేవుడు వెర్రివాడా, వెర్రివాడా ఏమంటున్నాడు? వెర్రివాడా. వెర్రివాడా అని ఎవరిని అంటామంటే, వెర్రివాడు ఎవరంటే అంటే తన యొక్క ఆలోచనలు, తలంపులు, క్రియలు, పనులు వెర్రితనంగా ఉంటాయి. అంటే వాస్తవానికి దూరంగా జీవిస్తూ ఉంటాడు, వాస్తవానికి దూరంగా మాట్లాడుతూ ఉంటాడు. జరగబోయేది మరి భవిష్యత్తు తెలియదు కాబట్టి దేవుడు వెర్రివాడా, ఓ వెర్రివాడా, ఆస్తిని సంపాదించుకున్నావు, డబ్బు సంపాదించుకున్నావు, పేరు సంపాదించుకున్నావు, లోకమంతా సంపాదించుకున్నావు, కానీ నువ్వు క్రీస్తుని సంపాదించుకోలేదు, దేవుని జ్ఞానాన్ని సంపాదించుకోలేదు, పరలోకాన్ని సంపాదించుకోలేదు. ఒకవేళ ఈరోజు రాత్రి నీ ప్రాణము నీకు దూరం అయితే ఒకవేళ నువ్వు మరణిస్తే, చనిపోతే, నీ జీవితం కొట్టివేయబడితే ఎక్కడికి వెళ్తావు? ఈ సంపాదన అంతా ఎవరిదవుతుంది? చూడండి, మన ఆలోచనలు వేరు, దేవుని ఆలోచన వేరు. మన ఆలోచన ఎప్పుడు కూడా దేవునికి వ్యతిరేకంగానే మనం ఆలోచిస్తూ ఉంటాం. దేవునికి దూరంగానే ఎప్పుడే లోకంలో ఉన్నప్పుడు లోకంతో మనకున్న సంబంధాన్ని కొనసాగిస్తూ ఉంటాము, లోకాన్ని ప్రేమిస్తూ ఉంటాము, డబ్బుని ప్రేమిస్తూ ఉంటాము, అందరినీ ప్రేమిస్తూ ఉంటాము. మనకు తగినట్టుగా, మనకు నచ్చినట్టుగా జీవించాలని ఆలోచిస్తూ ఉంటాం. కానీ మన తలంపులు వేరు, దేవుని తలంపులు వేరు. మన ఆలోచనలు వేరు, దేవుని ఆలోచనలు వేరు. కాబట్టి ఓ వెర్రివాడా అని దేవుడు సంబోధిస్తూ ఉన్నాడు. ఒకవేళ మనుషులు మనల్ని పొగడొచ్చు, మనుషులు మనల్ని ఆకాశం అంత ఎత్తుకు తీసుకెళ్ళొచ్చు, కానీ అదంతా ఉట్టి భ్రమ మాత్రమే. అదంతా ఒక అబద్ధమని మనం గ్రహించాలి. నిజంగా మన మైండ్ ఎలా ఉంది, మన ఆలోచన ఎలా ఉన్నాయి, దేవుని మైండ్ ఎలా ఉంది, దేవుని మనసు ఎలా ఉంది, ఒకసారి మనకు మనం పరిశీలించుకోవాలి. మనం కూడా ధనవంతులాగా ఆలోచిస్తూ ఉన్నామా? ఒక డబ్బున్న వ్యక్తిలాగా ఆలోచిస్తూ ఉన్నామా? రేపేమవుతుందో నీకు తెలియదని చెప్పేసి వాక్యం చెప్తుంది. కాబట్టి ఏనాటి కీడు ఆనాటికి సరిపోతుంది. కాబట్టి రేపేమవుతుందో మనకు తెలియదు. కాబట్టి మనం జాగ్రత్తగా మెలకుగా ఉంటూ, ప్రభువుని జ్ఞాపకం చేసుకుంటూ, కుటుంబ క్షేమం కొరకు ప్రార్థన చేస్తూ, అనేక ఆత్మలు కాపాడబడాలి అని చెప్పేసి మనం ఆలోచించగలిగితే దేవుడు ఇష్టపడతాడు. ఎందుకంటే మనం దేవుని చేతిలో ఉన్నాం కాబట్టి అది ఆయన ఇష్టం. ఆయన ఏ విధంగా సరే మనల్ని <clears throat> మలుచుకోవచ్చు, నడిపించవచ్చు. ఆ విధంగా దేవుని దృష్టిలో మనం ఉన్నాం కాబట్టి, ఆయన చేతిలో మనం ఉన్నాం కాబట్టి మనం ఈ విధంగా ఆలోచించకూడదు. దేవుని ఎడల ధనవంతులు అవ్వాలి అంటే పరలోక ధనాన్ని మనం సంపాదించుకోవాలి, ప్రభువును సంపాదించుకోవాలి, ఆత్మలు సంపాదించాలి, అనేకుల కొరకు ప్రార్థన చేయాలి, దేవుణ్ణి ఈ లోకంలో సంతోషపెట్టాలి. మన జీవితం వలన ప్రభువుని మనం సంతోషపెట్టగలిగితే, ప్రభువుని మనం ఆనందించగలిగితే తప్పకుండా దేవుడు మనల్ని ఇష్టపడతాడు. కాబట్టి మరి ఈ ధనవంతుడి పాపం ఎంతో కష్టపడ్డాడు. చాలామంది పాపం కష్టపడుతుంటారు రేయింబగళ్ళు.
దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తాను, నెమ్మది కలగజేస్తాను అని దేవుడు ఆహ్వానిస్తూ ఉంటే ఈరోజు ఎంతమంది దేవుని మాటకు లోబడుతున్నారు? ఎంతమంది దేవుని వాక్యాన్ని అంగీకరిస్తున్నారు? లోకమనే మాయలో పడిపోయి, లోకమనే భ్రమలో జీవిస్తూ తినాలి, త్రాగాలి, సుఖించాలి, ఈ మట్టి దేహం నిమిత్తము మరి ఆలోచిస్తున్నారు. కానీ ప్రభువుని సంతోషపెట్టాలి, ప్రభువుని ఆనందపరచాలి, ప్రభువుని ఘనపరచాలి, ప్రభుకి సాక్షిగా ఉండాలి అని ఈరోజు చాలా తక్కువ మంది ఆలోచిస్తున్నారు. కాబట్టి వారి కొరకు మనం ప్రార్థన చేద్దాం. రక్షణ పొందేవారు కొద్దిమంది, పరలోక రాజ్యం కొద్దిమంది, చిన్న మంద భయపడకుడి అని వాక్యం జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి మనం అనేకుల కొరకు ప్రార్థన చేద్దాం. మరి కొంతమంది ప్రేయర్ రిక్వెస్ట్ పెట్టారు, మరి వాళ్ళ కొరకు కూడా మనం ప్రార్థన చేద్దాం. దేవుడు తప్పకుండా మంచి ఆరోగ్యంతో మరి ఇవులాగున మంచి శక్తినిచ్చి బలమిచ్చి మరి ఎవరైతే ఆ కోర్టు కేసులు కానీ, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, మరి ఉద్యోగం కోసం, సంతానం కోసం, వివాహం కోసం చాలామంది పాపం ఎంతో కష్టపడుతుంటారు. కాబట్టి వాళ్ళ కొరకు మనం ప్రార్థన చేద్దాం. దేవాది దేవుడు వాళ్ళందరినీ ముట్టి స్వస్థపరిచి బాగు చేసి వాళ్ళకి తోడుగా ఉండి నడిపించి ఆ ఇమ్మానుయేలు దేవుడు వారిని కాపాడాలని, కుటుంబాల్లో శాంతి, సమాధానము, ఆరోగ్యం, నెమ్మది కలగాలని మనం ప్రార్థన చేద్దాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం ప్రభువా, పరిశుద్ధ జీవాధిపతి అయ్యా ప్రభువా, ఎంతమంది ప్రభువా ప్రేయర్ రిక్వెస్ట్ అడిగారు ప్రభువా, జ్ఞాపకం చేసుకుని వాళ్ళందరినీ ప్రభువా మీరు ముట్టండి, తాకండి, స్వస్థపరచండి. అదేవిధంగా ప్రభువా ఎవరైతే బీపీతో బాధపడుతున్నారో వాళ్ళందరినీ ముట్టండి ప్రభువా, తాకండి ప్రభువా, స్వస్థపరచండి, బలపరచండి, ఆత్మ కార్యం జరిగించండి ప్రభువా, ఆత్మలో ఫలింపు చేసండి ప్రభువా, బలపరచండి, గొప్ప కార్యం జరిగించి ఘనకార్యం జరిగించండి ప్రభువా. పరిశుద్ధాత్మ దేవుడా అయ్యా తండ్రి, ఈ లోకంలో ఉన్నంతకాలం ప్రభువా మీరు మాతో ఉండి నడిపించి, బలపరిచి, సంతోషపరిచి, ఆరోగ్యపరిచి మీ మహిమతో నింపండి, మీ బలంతో నింపండి.
పరిశుద్ధాత్మ దేవ, ఇదిగో నాయన తండ్రి, మమ్మల్ని క్షమించండి ప్రభువా. మమ్మల్ని అందరినీ ప్రభా దీవించండి. ముఖ్యంగా వాక్యానుసారంగా జీవించే భాగ్యం తెచ్చండి ప్రభా. వాక్యాన్ని ప్రేమించే భాగ్యం తెచ్చండి. బలపరచండి, స్థిరపరచండి ప్రభా. ఇక ఎంతమంది ప్రభా యూట్యూబ్ లైవ్లో ప్రేయర్ అడిగారో ప్రభా, వాళ్ళందరినీ మీరు జ్ఞాపకం చేసుకుని, ఆ రిక్వెస్ట్ని ప్రభా మీరు జ్ఞాపకం చేసుకుని వాళ్ళందరినీ ముట్టండి, తాకండి, స్వస్థపరచండి. యేసు నామములో ఆ కుటుంబాల్లో గొప్ప కార్యం మీరు జరిగించి, అద్భుత కార్యము, ఆశ్చర్యకార్యం, మహత్కార్యము జరిగించి ప్రభువా మీరే బలపరచమని, సంతోషింపజేయమని, మీ మహిమతో నింపమని అడుగుతున్నాం ప్రభువా. అయ్యా తండ్రి, ప్రార్థనకు ప్రతిఫలం దయచేయమని యేసు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రభు నామములో వందనాలు. దేవుడు మీ కుటుంబాలను దీవించును గాక. మరి ఎవరైతే ఈ కామెంట్లో పెట్టారో వాళ్ళందరి ప్రార్థన దేవుడు సఫలము చేయును గాక. మంచి ఆరోగ్యంతో నింపడును గాక. ప్రతి కోర్టు కేసుల్లో జయం అనుగ్రహించును గాక. దేవుడు ఈ కొద్ది మాటలు దీవించును గాక. అందరికీ ప్రభునామములో వందనాలు. అందరికీ ప్రైజ్ the lord. Amen.